నమస్తే, MYTV సిద్దిపేటకు స్వాగతం.
చంద్రమౌళీనాంశ ధనలక్ష్మీనాంశ కిరణ్ కుమార్నాంశ రాధికానాంశ మనీష్ కుమార్నాంశ వివేక్ కుమార్నాంశ శయ కుటుంబస్య క్షేమహైశ్వర్య ధైర్య వీర్య విజయ సిద్ధ్యర్థం హరిహర పుత్రయ్యప్ప సందేవతాభ్యో నమః. పూజామహం కరిష్యే. ఓం మహాశాస్త్రే నమః, శాస్త్రే నమః, లోకశాస్త్రే నమః, ధర్మశాస్త్రే నమః, కాలశాస్త్రే నమః, వేదశాస్త్రే నమః, జాతికాయ మహాగణాయ మహావ్యాఘ్రమహాస్త్రే నమః, గోత్రే నమః, నామ్యాయ నమః, పూర్తిశ్రీ మహాచంద్రరూపాయ నమః, మహారూపాయ నమః, విష్ణుపుత్రాయ నమః, ధనేశ్వరాయ నమః, పరమాత్మాయ నమః, వ్యోమకేశాయ నమః, క్షీరసాగరాయ నమః, నిరూపాయ నమః, నిత్యాయ నమః,
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు మనం సిద్దిపేటలోని శబరిగిరీశ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయాన్ని ఈరోజు ముస్తాబాదుకు చెందినటువంటి రాజగురుస్వామి గారు సందర్శించారు. రాజగురుస్వామి అయ్యప్ప స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో సందర్శించుకుని పూజ నిర్వహించారు. అనంతరం సిద్దిపేటలో జరిగిన పంబారట్టు పల్లివేట కార్యక్రమంలో పాల్గొనేందుకు బయలుదేరి వెళ్ళారు. పల్లివేట పంబారట్టు కార్యక్రమము సముద్రాల రమేష్ గురుస్వామి నేతృత్వంలో సిద్దిపేటలో ఈరోజు అత్యంత అంగరంగ వైభవంగా భక్తి ప్రవత్తులతో జరిగింది. కన్యస్వాములు, కత్తిస్వాములు, ఘంటస్వాములు, 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి అయ్యప్ప స్వాములు ఈరోజు మంగళహారతులతో మహిళల స్వాగతం మధ్య అఖండ దీపాలను తలపై పెట్టుకొని సిద్దిపేట పట్టణ వీధుల గుండా ఊరేగింపుగా వెళ్ళారు. కోమటి చెరువు వద్ద జరిగినటువంటి పంబారట్టు పల్లివేట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఊరేగింపు పట్టణ వీధుల గుండా అత్యంత అంగరంగ వైభవంగా జరిగింది. సముద్రాల రమేష్ గురుస్వామిని అడుగడుగున అనేక మంది భక్తులు శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమానికి వెళ్లే ముందు ఇప్పుడు శబరిగిరీశుణ్ణి దర్శించుకున్నటువంటి, సిద్దిపేట అయ్యప్ప దేవుణ్ణి దర్శించుకున్నటువంటి రాజగురుస్వామి గారికి హారతిని ఇస్తున్నారు. దీన్ని ఇప్పుడు మనం చూద్దాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప స్వామినే శరణమయ్యప్ప, అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం, శబరిగిరీశ శరణం శరణం.
స్వామి
శరణమయ్యప్ప.
అంతమంది స్వామి.
సమయం బాగైంది. దయచేసి అందరూ లేవాలి. ఇక్కడ కాదు, అక్కడి నుంచి లేచుకుంటా క్రమశిక్షణ తోటి బయట పోవాలి. లేచుకుంటా ఇద్దరిద్దరు, నలుగురు నలుగురు. అక్కడికి వెళ్ళి లేచారు. సముద్రాల గురుస్వామి ఆధ్వర్యంలో మరి మనమందరం ఇలా
కూర్చోవాలి, మహిళలందరూ కూర్చోవాలి, తల్లులందరూ కూర్చోవాలి, తల్లులందరూ కూర్చోవాలి. దయచేసి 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 చెప్పేది తల్లులందరూ కూర్చోవాలి.
మరొకసారి వైశ్యభవన్ కమిటీ పక్షాన ఇచ్చేసిన భక్తులందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నటువంటి సముద్ర గురుస్వామికి మా కమిటీ పక్షాన వారికి
అమ్మా అమ్మా అమ్మా, మహిళలు తల్లులు ఇదో మంగళారతి తీసుకోవాలి, తల్లులందరూ కూర్చోవాలి, తల్లులందరూ కూర్చోవాలి, తల్లులందరూ కూర్చోవాలి. చెప్పేది వినండి, మీకు వినపడుతుందా? మీ పక్క వాళ్ళకి చెప్పండి, మీ పక్క వాళ్ళకి చెప్పండి. ఆగమనండి, ఆగమనండి.
జరుగుతున్నటువంటి ఇంత మంచి కార్యక్రమంలో అందరూ పాల్గొని మనం చేసుకున్న అదృష్టము. ఇంకోటి అయ్యప్ప తలుచుకున్నామంటే అయ్యా అంటూ మరి తల్లిదండ్రులు ప్రతిసారి యాదకొస్తారు. మరి మీరందరూ కూడా ఏ చిన్న కష్టం వచ్చినా, ఇంతకుముందు అయ్యా గురుస్వామి చెప్పినట్టుగా ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏదొచ్చినా ఒక్కసారి మనసులో అయ్యప్పని తలుచుకుంటే మన సమస్యలన్నీ పోతాయి.
వాసవి మాతాకి, స్వామి స్వామి. అందరూ కూడా వరుసలో వెళ్ళి క్రమశిక్షణను పాటిస్తూ వరుసలో వెళ్ళాల్సిందిగా మనవి. క్రమశిక్షణకు మారుపేరుగా వరుసలో వెళ్ళాలి దయచేసి.
జ్యోతి స్వరూపనే.
అమ్మా, అమ్మా, అందరూ అందరూ చేయండి. ఫస్ట్ ఫస్ట్.
శబరిగిరీశ అయ్యప్ప స్వామి పల్లివేట పంబగట్టు కార్యక్రమము వైశ్యభవనం నుంచి ప్రారంభమైంది. ఈ ఊరేగింపుకు శరభేశ్వర స్వామి దేవాలయ ప్రధానార్చకులు కొరిడె కృష్ణమూర్తి శర్మ దంపతులు స్వాగతం పలికారు. వారు తమ ఆలయం వద్ద నుండి అయ్యప్ప స్వాములకు ఆశీర్వచనాన్ని అందజేశారు.
కాకుండా భక్తుల సహకారంతో శబరి మన శబరి ఆలయం నుండి అక్కడ జరిగే కార్యక్రమం ఎంత విధంగా
జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివేశి మాం పాలయ శ్రీహరిహర రూపా. శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా. మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా. భువన మనోహరి భూత శివంకరి, భువన మనోహరి భూత శివంకరి, చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత. చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత. నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ. హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ. శృతి స్మృతి గత రసమై హృదయ కువలయ నిలయ కమల జగి మన గర్భసుత శ్రీ హరిహర రూపా. శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా.
మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర, మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర, శివపురవాసిని శ్రితజన పోషిణి, శివపురవాసిని శ్రితజన పోషిణి, చిద్ఘన సదాత్మికా.